ప్రముఖ సంఘ సేవకులు, సామాజికవేత్త మేతర అజయ్ బాబు గారికి, వేదిక మీద ఉన్న ఎంఈఓ గారు రమణయ్య గారికి, ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసరావు గారికి, ఈనాటి కార్యక్రమానికి మూలకర్త, ఈ పాఠశాలలో పనిచేసి మన నుంచి భౌతికంగా దూరమైన ప్రముఖ సంఘ సేవకురాలు, ఉపాధ్యాయులు, విభిన్న కళల్లో విభిన్న రంగాల్లో మేటి బహుముఖ ప్రజ్ఞాశాలి సోదరి సూర్యదేవర రాజ్యలక్ష్మి గారి గారి ఈ గణనివాళులు అర్పిస్తూ, ఈ పాఠశాలలో పేద విద్యార్థులకు సంబంధించి వాళ్ళ పరీక్ష ఫీజుకు సంబంధించిన కొంత అమౌంట్ ఇవ్వడం కోసం, ఒక ముప్పై వేల రూపాయలు చెక్ ఇవ్వడం కోసం ఈరోజు మేడం గారి భర్త గారైన యార్లగడ్డ జగదీశ్వరరావు గారు, వారు పోలీస్ డిపార్ట్మెంట్లో సీఏగా పనిచేసి రిటైర్డ్ అయ్యారు, వారు ఇచ్చేశారు. కొమ్మోజు శ్రీనివాస్ గారు, వారు కూడా సంఘ సేవకులు, వారితో పాటు కుంఫు మాస్టర్ గారు రాఘవ గారు, ఈ యొక్క పాఠశాల టీచర్స్ అందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులందరికీ శుభాశీస్సులు. ముందుగా భారత రాజ్యాంగాన్ని తెలుగులో ఇంగ్లీష్లో సంకలనం చేసిన రాజ్యాంగాన్ని ఇది మా మిసెస్ గారు సంకలనం చేశారు. దేవర లలిత గారు ఇక్కడే మన ప్రైమరీ స్కూల్ పక్కనే ఉంటుంది మా ఇల్లు. ఈ యొక్క పుస్తకాలని బహుమతిగా ఇవ్వాల్సిందిగా మేత అజయ్ బాబు గారిని కోరుతా ఉన్నా. ఒక పుస్తకాన్ని ఎంఈఓ గారికి ఎంఈఓ గారికి మీ అందరి కరతాళ ధ్వనులతో భారత రాజ్యాంగాన్ని బహుమతి ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నా. ప్రధాన ఉపాధ్యాయులు వారు ప్రధాన ఉపాధ్యాయులు వారు శ్రీనివాస్ గారికి జగదీశ్వరరావు గారిని భారత రాజ్యాంగ పుస్తకాన్ని బహుమతిగా ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నాను. ప్రియమైన విద్యార్థుల విద్యార్థిని విద్యార్థులారా, చనిపోయిన తర్వాత కూడా బతకాలి. ఏం చేయాలి? చనిపోయిన తర్వాత కూడా బతకాలి. అంటే భౌతికంగా బ్రతకడం అనేది అది పెద్ద బ్రతికేం కాదు. ఈరోజు జన్మించిన ప్రతి పాప ప్రతి బాబుతో పాటు ఏనాటికైనా భౌతికంగా మనం దూరం కావాల్సిన వాళ్ళమే. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, మనం జీవించిన కాలంలో మన కోసం, మనం మన కుటుంబం కోసం, మన సమాజం కోసం ఏమి చేశామనేది ముఖ్యం. విద్యార్థిని విద్యార్థులందరూ కూడా శ్రద్ధతో, దయచేసి అందరూ కూడా శ్రద్ధతో నిటారుగా కూర్చోండి. అందరూ నిటారుగా ఎలాంటి కూర్చోవాలి. మీ అమూల్యమైన సమయాన్ని కొంత మేము తీసుకుని మేము చెప్పే మాటలు మీకు ఉపయోగపడాలని ఏ సందర్భంలో రాజ్యలక్ష్మి గారికి ఘననివాళులు అర్పిస్తూ వారు ఇక్కడ పనిచేసి వెళ్ళారు కాబట్టి వారి గురించి కూడా మీకు కొన్ని విషయాలు తెలియాలి. వచ్చిన దగ్గరకు వచ్చిన తర్వాత నేను ఇన్వైట్ చేస్తాను. మీకు మేడం గారి గురించి చాలా విషయాలు తెలియాలి. మీకు కొన్ని విషయాలు మాత్రం తెలుసు. ఏం తెలుసు అంటే మేడం గారు ఇక్కడ తెలుగు టీచర్గా పనిచేస్తా ఉన్నారు, మీకు పాఠాలు చెప్తా ఉన్నారు. పాఠాలు చెప్పడంతో పాటు అంటే ఉద్యోగ విధి నిర్వహణతో పాటు ఉద్యోగ విధి నిర్వహణతో పాటు సమాజంలో విశిష్ట సేవలు అందించేవారు.
అన్నయ్య ఐసు ఐసు
మీ అందరికీ ఒక కరపత్రాన్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది.
వెనక్కి
కొంతమందికి రాలేదు, తర్వాత పంపిస్తారు.
మాట వినిపించట్లే. వెనక్కి వెనక్కి జరగమని చెప్పలే.
అంటే ఇందాక నేను బహుముఖ ప్రజ్ఞాశాలి అని చెప్పడం జరిగింది. బహుముఖ ప్రజ్ఞాశాలి అంటే ఏంటి? విభిన్న రంగాలలో ప్రవేశం ఉంది, ప్రావీణ్యం ఉంది అన్నమాట. అంటే అనేక రంగాలు ఉంటాయి. ఇక్కడ విద్యా రంగంలో మీకు సేవ చేస్తా ఉన్నారు, విద్యారంగంలో సేవ చేస్తా ఉన్నారు. ఈ విద్యారంగంతో పాటు ఇప్పుడు వేదిక మీదకి అడుసుమిల్లి నిర్మలా మేడం గారు విచ్చేస్తా ఉన్నారు. వారు మానవతా సంస్థల చైర్పర్సన్ గా పనిచేస్తా ఉన్నారు పెద్దలు. వారికి మీ అందరి కరతాళ ధ్వనులతో స్వాగతం పలకాలని కోరుతా ఉన్నా. ప్రతి మనిషికి మానవత్వం ఉండాలి. తోటి మనిషి బాధపడుతుంటే ఆ బాధని పెంచడం కాదు, తగ్గించాలి, సహాయపడాలని చెప్పేసి మానవతా సంస్థ అని చెప్పేసి నడుస్తా ఉంది. ఆ సంస్థకి మేడం గారు చైర్పర్సన్ గా ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వ జడ్పీ సంస్థలో సూపరింటెండెంట్ గా పనిచేసి పదవి విరమణ కూడా పొందడం జరిగింది. ఎంతో మంది మీలాంటి విద్యార్థి విద్యార్థులకి సమాజంలో ఉన్న ఎంతో మందికి సేవలు అందించాలని రిటైర్డ్ అయిన తర్వాత కూడా ఇంట్లో విశ్రాంతి తీసుకోకుండా మళ్ళా ప్రజల్లోకి వస్తా ఉన్నారు. ఒక్కసారి మీరందరూ మేడం గారికి అభినందన తెలియజేయవలసి కోరుతా ఉన్నా. Okay, thank you very much, thank you. Rajyalakshmi గారి గురించి మీ అందరూ తెలుసుకోవాల్సిన అంశాలు అనేక ఉన్నాయి. వారి చిన్నతనంలో అతి పేదరికాన్ని ఎదుర్కొని చిన్నప్పుడు చదువుకోకపోయినా తరువాత వారి భర్త గారు జగదీశ్వర గారిని పెళ్లి చేసుకున్న తర్వాత వీరే ఆ మేడం గారిని చదివించారు, ఉద్యోగం తెప్పించారు. అక్కడ తాగల సమాజంలో అనేక రంగాలలో వారి యొక్క సేవలు ఉపయోగించుకునే విధంగా వారి ప్రతిభా పాటవాలు అంటే మేడం గారు సూర్యదేవర రాజ్యలక్ష్మి గారి ప్రతిభా పాటవాలు అంటే తెలివితేటలు, వారి చురుకుదనం, ఉత్సాహం అనేది ఈ సమాజానికి వివిధ రూపాల్లో అందించాలని చెప్పేసి అనేక సంఘాల్లో ఆ మేడం గారు పనిచేయడానికి జగదీశ్వరరావు గారు సహకరించారు. వాస్తవానికి మీరు అందరూ గమనిస్తూ ఉంటారు, ఇళ్లల్లో మహిళల్ని ప్రోత్సహించే సందర్భంలో పురుషులు వెనకడుగు వేస్తూ ఉంటారు, ప్రోత్సహించరు. కొంతమందిని ప్రోత్సహించినా వారి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోరు. కానీ ఈసారి ప్రోత్సహించారు. ఇక్కడ ఆడపిల్లలు కూడా ఉన్నారు కాబట్టి మీరందరూ గమనించాల్సింది ఏంటంటే, ఈ రోజు మీరు ఇక్కడ చదువుకోగలుగుతున్నారంటే, అంటే ఇప్పటికి కూడా వంద వంద మంది ఆడపిల్లలు ఉంటే ఒక యాభై మంది పిల్లలు మాత్రమే పదో తరగతి కంటే ఎక్కువ చదువుతున్నారు. మిగతా వాళ్ళు చదువుకునే అవకాశం లేదు. ఒక నూట డెబ్బై ఐదు సంవత్సరాల వెనక్కి వెళ్ళినట్లయితే అసలు ఒక్క ఆడపిల్ల కూడా ఈ దేశంలో ఏ కులమైనా, ఏ ప్రాంతమైనా, ఏ మతమైనా చదువుకునే అవకాశం ఉండేది కాదు. మీరు ఒక డేట్ గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. ఎలర్ట్గా ఉండి చెప్పే కదా, అందరూ ఎలర్ట్గా ఉండి చూడండి. మీ సమయం మీకు ఎంత ఇంపార్టెంటో మా సమయం మాకు అంతకంటే ఇంపార్టెంట్. కానీ మా సమయాన్ని మీకు కేటాయిస్తున్నాం. ఎందుకంటే విద్యార్థిని విద్యార్థులుగా ఉన్న రోజుల్లోనే మీరు మంచి విషయాల్ని నేర్చుకోవాలి. ఈ మంచి విషయాల్ని నేర్చుకోవడంతో పాటు ప్రతి ఒక్కరూ కూడా పది సంవత్సరాలు నిండిన ప్రతి విద్యార్థి విద్యార్థిని కూడా ఒక లక్ష్యాన్ని కలిగి ఉండాలి. అంటే goal, target or aim or ambition. ప్రియమైన విద్యార్థి విద్యార్థులారా, మీ రాజలక్ష్మి మేడం గారికి మీరు ఎవరైతే ఘన నివాళులు అర్పించాలనుకుంటున్నారో, వారి పట్ల ఎవరికైతే గౌరవం ఉందో, వారి పట్ల ఎవరికైతే అభిమానం ఉందో, మీరు చేయవలసింది ఏంటంటే మీరు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుని ఆ లక్ష్యాన్ని సాధించడం కోసం నిరంతరం శ్రమించాల్సిన అవసరం ఉంది. అప్పుడు ఆ టీచర్ గారు ఇక్కడ పనిచేసిన సందర్భంలో అనేక సందర్భంలో మీ ఉన్నతిని, మీ అభివృద్ధిని, మీ యొక్క అభ్యున్నతిని అనేక సార్లు కాంక్షించి వారి మాటల్లో మీకు చెప్పే ఉంటారు. వారు పాఠాలు బోధిస్తున్న సందర్భంలో అంటే చనిపోయిన వారి పట్ల మనకి గౌరవాన్ని చాటుకోవాలంటే, కృతజ్ఞత చాటుకోవాలంటే మన లక్ష్య నిర్దేశనంలో, మా మన లక్ష్య సాధనలో వారి ఆశయాలను కూడా మనం సాధించడమే ఘనమైన నివాళిగా మనం భావించవచ్చు. ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, మీరందరూ కూడా ఖచ్చితంగా మీరందరూ ఖచ్చితంగా ఒక లక్ష్యాన్ని కలిగి ఉండవలసిందిగా కోరుతూ, మేడం గారి నుంచి నేర్చుకోవాల్సిన అనేక అంశాల్లో సంఘ సేవ అనేది ముఖ్యం. కాబట్టి ఎవరు ఏ ఆపదలో ఉన్నా, అది మన కంటపడినా, అదేవిధంగా మన విని వినినా ఖచ్చితంగా సాయం చేయాలి అనే సేవా తత్పరత మీకు ఉండాలి. అది మీరు ఇందాక చేసిన ప్రతిజ్ఞలు కూడా ఉంది. దయచేసి ఈ విషయాలన్నీ, మేము చెప్పిన విషయాలన్నింటినీ కూడా మీరు చక్కగా విన్నారని, వీటిల్ని మీ భవిష్యత్తు కోసం ఉపయోగించుకుంటారని మేము భావిస్తూ, మీలో ఎంతమందికి లక్ష్యం ఉంది అంటే గోల్ గోల్ నేను పెద్దవాడిని అయిన తర్వాత, నేను పెద్దదాన్ని అయిన తర్వాత, నా చదువులు కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఒక స్థాయిలో ఉండాలి, నేను ఒక లీడర్ని అవ్వాలి, టీచర్ని అవ్వాలి, ఇంజనీర్ని అవ్వాలి, డాక్టర్ని అవ్వాలి అని ఎంతమందికి ఉంది మీలో? చేతులు ఎత్తండి.
నిజమేనా అబద్ధాలా? ఓకే, మంచిది. ఒకవేళ ఎవరికైనా లక్ష్యం లేనట్లయితే ఆ లక్ష్యాన్ని నిర్దేశించుకోవాల్సిందిగా తెలియజేస్తూ, మీరు భవిష్యత్తులో మంచి స్థాయిలో ఉండి మీ తల్లిదండ్రులకి, ఈ పాఠశాలకి, ఈ దేశానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా మన దేశం ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా నిలవడం కోసం మీరు కీలక పాత్ర పోషిస్తారని, ఆ పాత్ర మన దేశం ప్రపంచ దేశాల్లో కీలక పాత్ర పోషించడానికి మీ వంతుగా ఇప్పటి నుంచే, అంటే మీరు చక్కగా చదువుకోవడం, మీ లక్ష్యాన్ని సాధించడం దాగి ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ మహోన్నతమైన అవకాశాన్ని కల్పించిన మీ అందరికీ మరొక్కసారి సూర్యదేవర రాజ్యలక్ష్మి గారికి ధన్యవాదాలు అర్పిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. Thank you very much. Thank you.
Thank you sir. చక్కటి విషయాలు మరి విద్యార్థులకు అర్థమయ్యేలా తెలియజేశారు. స్టూడెంట్స్, మీకు ఒక రాజ్యలక్ష్మి గారు ఇందాక సార్ చెప్పినట్టుగా ఒక వ్యక్తి చనిపో.
చేసేది పడదు.